నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. దేశానికి పల్లెలే పట్టుకొమ్మలని, గ్రామీణ భారతం స్వావలంబన సాధించాలని గాంధీజీ ఆశించారు. గ్రామాలు అభివృద్ధి చెందితే దశల వారీగా దేశం ప్రగతి సాధిస్తుందని ప్రబోధించారు. ప్రతి గ్రామ పంచాయతీ స్వతంత్రంగా వ్యవహరిస్తూ ప్రజల అవసరాలు తీరుస్తూ సాధ్యం కాని పనులకు మాత్రమే ప్రభుత్వాలపై ఆధారపడేలా వాటిని బలోపేతం చేయాలన్న మహాత్ముడి ఆశయాలకు వైకాపా ప్రభుత్వం తూట్లు పొడుస్తోంది. పంచాయతీల నిధుల్ని కాజేసింది, అధికారాలను లాగేసింది, వాటి ఉనికిని ఊపిరిని హరిస్తోంది, ప్రశ్నిస్తే కర్కశంగా అణచివేస్తోంది. పంచాయతీలకు పూర్వ వైభవం ఎలా? సర్పంచ్ల ముందున్న కర్తవ్యమేంటి? ఇది నేటి ప్రతిధ్వని. చర్చలో పాల్గొంటున్న వారు చిలకలపూడి పాపారావు గారు, సర్పంచ్ల సంక్షేమ సంఘం అధ్యక్షులు, డేగల కృష్ణమూర్తి గారు, పంచాయతీరాజ్ ఛాంబర్ రాష్ట్ర కార్యదర్శి. చర్చలోకి వెళ్లే ముందు పంచాయతీ సర్పంచ్ల పట్ల ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరును ఒకసారి చూద్దాం.
సర్పంచ్ నిధులు దొంగతనం చేశారు. సర్పంచులకి న్యాయం జరగాలి. మాకు ఎనిమిది వేల ఆరు వందల అరవై కోట్లు కేంద్రం రిలీజ్ చేసింది ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఫైనాన్స్ ద్వారా. అవి మాకు వెంటనే విడుదల చేయాలి. సుమారు ఎనిమిది వేల ఆరు వందల అరవై కోట్లని రాష్ట్ర ప్రభుత్వం దొంగిలించింది. మా నిధులు మాకు విడుదల చేయాలి.
మా సర్పంచుల నిధులు మాకు వెంటనే చెల్లించాలి. దొంగతనం జరిగినటువంటి పదివేల కోట్ల రూపాయలు సర్పంచుల ఖాతాలో జమ చేయాలి. మా నిధులు మాకు తెలియకుండా మా సర్పంచుల నిధులు దొంగతనం జరిగినాయి.
ఈ రోజు ఎన్నో రోజులు బట్టి చెప్తున్నా అసెంబ్లీ ముట్టడి చేస్తామని. సర్పంచులు ఈ రోజు అసెంబ్లీ ముట్టడి చేసిన వరకు ఈ సీఎం అనేది మారలేదు.
మా డబ్బులు తీసేశారు, మా నిధులు. మేము తగువులకు రాలేదండి. మా నిధులు మాకు ఇవ్వమని చెప్పి అడగటానికని ముఖ్యమంత్రి గారిని అడగడానికి వచ్చామండి.
మా పంచాయతీలో పాతిక లక్షలు తిన్నాడు, జీతాలు ఇవ్వటానికి లేదు. అందరూ మేము తలాకాస్త ఊళ్ళో సందాలేసి పోగేసుకు చేయించుకుంటున్నాం.
మా పంచాయతీ తినేశాడు.
పాపారావు గారు చూశారు కదా, చలో అసెంబ్లీ సందర్భంగా సర్పంచ్ పట్ల అంత కర్కశంగా ప్రభుత్వం ఎందుకని వ్యవహరించింది? మీరేమన్నా శాంతి భద్రతలకు విఘాతం కలిగించారా? అసలు ఏంటి అణచివేత?
చలో అసెంబ్లీ మరి ముట్టడి కార్యక్రమం పెట్టినప్పుడు మరి పోలీసులు ఎంత క్రూరత్వంగా వ్యవహరించారో మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. మరి సర్పంచుల్ని ఏనంగా రోడ్ల మీద ఈడ్చుకుంటూ వెళ్ళి మరి తీసుకెళ్లి అరెస్ట్ చేసిన పరిస్థితులు మన ఆ ఆరో తారీఖున చూ చూస్తా ఉన్నాం. మరి ఒక సర్పంచ్ అయితే చిత్తూరు జిల్లా ధనంజయ యాదవ్ గారు అయితే పోలీసులు కాళ్ళు బూట్లు పట్టుకున్నాడు, అయినా కూడా కనికరించకుండా ఆయన వాళ్ళని కూడా తన్నేసి మరి లాక్కెళ్ళి తీసుకెళ్ళిన సందర్భం ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేస్తారండి. మరి ఆ నిధులు విడుదల చేసినప్పుడు ఆ నిధులు కూడా రాష్ట్ర ప్రభుత్వం దొంగిలిస్తూ ఉంది దొంగసాటుగా. మరి ఆ దొంగసాటుగా దొంగిలించినప్పుడు ప్రశ్నించే హక్కు మాకు ఉండదా? మీరు ఇవ్వాల్సిన ఐదో ఆర్థిక సంఘం నిధులు మీరు ఇవ్వకపోగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు కూడా మీరు దొంగిలిస్తామంటే సర్పంచ్లు చూస్తూ ఊరుకుంటారా? నన్నైతే ఒక టూ డేస్ ముందు నుంచే నా ట్రాప్లో పెట్టి ఎక్కడున్నా నా కోసం గాలించారనమాట. అంటే మేము దొంగలమా?
కృష్ణమూర్తి గారు, మీరేమైనా గొంతెమ్మ కోరికలు కోరారా? ఎందుకని ప్రభుత్వం మీ గొంతు నులిమే ప్రయత్నం చేస్తోంది?
మూడున్నర కోట్ల ఆంధ్రుల ప్రజల మనోభావం దెబ్బతీసే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము మాకు నిధులు ఇవ్వకుండా, విధులు ఇవ్వకుండా, అధికారం లేకోకుండా గ్రామాల్లో ఉత్సవ విగ్రహాల్లాగా కనీసము ఏ ఒక్క పని కూడా తని కనీసం డ్రైనేజ్ కానీ, నీటి త్రాగునీటి వ్యవస్థ కానీ, వీధి లైట్లు కానీ ఏ ఒక్క చిన్న లక్ష రూపాయల పని కూడా చేయలేకపోతున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వం మూడు సంవత్సరాల నుంచి. ఎన్నో అనుబంధాలతో, ఎన్నో కోరికలతో, ఎన్నో ఉద్యమాలు చేసి, ఎన్నో సర్పంచ్ గెలిచి మా ఆంధ్రప్రదేశ్లో ఒక సర్పంచ్ అనిపించుకొని గ్రామాభివృద్ధి ధ్యేయంగా గ్రామాల అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మేము ఆ రోజు సర్పంచ్గా గెలిచాం. మరి ఇంతవరకు కూడా మాకు రావాల్సిన నిధులు రాష్ట్ర ప్రభుత్వం ఎలాగో ఇవ్వలేదు. కనీసం అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు కూడా ఎనిమిది వేల ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్లు కూడా దొంగిలించి మా గొంతెమ్మ కోరికలు కదా మేడం. మేము ఎక్కడైతే ఉన్నామో మా సర్పంచులను మనోభావాలు దెబ్బతీసి రోడ్ల మీద ఉత్సవ విగ్రహాలుగా కనీసం సచివాలయం లేకపోతే సచివాలయంలో వాలంటీర్ ఉంటారు కానీ సర్పంచ్ కుర్చీ ఉండదు.
పాపారావు గారు, మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో ఎన్ని పంచాయతీలు ఉన్నాయి? అందులో వైసీపీ అనుకూలురు నెగ్గిన గ్రామాలు సుమారుగా ఎన్ని ఉంటాయి? వారు కూడా మీ పోరాటంలో పాల్గొంటున్నారా?
మేడం? రాష్ట్రంలో సుమారు పదమూడు వేల మూడు వందల నలభై నాలుగు గ్రామ పంచాయతీలు సర్పంచ్లు ఉన్న ఉన్నారండి. నైంటీ పర్సెంట్ పన్నెండు వేల పైబడి సర్పంచ్లు వైసీపీ సర్పంచ్లే ఈ రాష్ట్రంలో ఉన్నారు. నేను వైసీపీ సానుభూతి పరుడినే. అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా రాజశేఖర రెడ్డి గారు అభిమానిగా కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా నేను రెండు వేల పదమూడులో కూడా సర్పంచ్గా చేశాను. మరి రెండోసారి కూడా నేను మన ఇప్పుడు కూడా ఇప్పుడు సర్పంచ్గా ఎన్నికైన సందర్భాలు ఉన్నాయి. రాష్ట్రంలో ఈ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మరి జర్నీ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ నైంటీ పర్సెంట్ కూడా వైసీపీ సర్పంచ్ ఉన్నారో ఉద్యమంలో వాళ్ళే వైసీపీ సర్పంచ్లో పాల్గొంటా ఉన్నారు. ఎందుకంటే ఏరే గతి లేదు. ఎందుకంటే ఆ జగన్మోహన్ రెడ్డి వైఖరి చూసినాక వైసీపీ సర్పంచ్లే మా ఉద్యమంలో పాల్గొంటాం. మరి మా ఈ నిధుల కోసం అనేక మందిని కలిసినప్పుడు కూడా వైసీపీ సర్పంచ్లే ఉన్నారండి. ఎందుకంటే ఇక జగన్మోహన్ రెడ్డి గారిని చూసుకుని ఇది మన పార్టీ అనే పరిస్థితులు రాష్ట్రంలో ఎక్కడ లేదండి. ఎందుకంటే ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారికి మరి అధికారం దిగిపోయే రోజులు దగ్గర పడింది. ఈ వైసీపీ సర్పంచ్లే అతని గద్దె దింపడానికి రాష్ట్రంలో అందరూ రెడీగా ఉన్నారు. మూడున్నర కోట్ల మంది ప్రజల సమస్య ఇది, ఒక సర్పంచ్ సమస్య కాదు. ఈ మూడున్నర కోట్ల ప్రజలు కూడా ఆల్రెడీ మేము అవేర్నెస్ కల్పించాం. ఆల్రెడీ వాళ్ళకు కూడా మరి సర్పంచుల నిధులు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారు దొంగిలించేస్తూ ఉన్నాడు. మరి ఈ పాపం వీళ్ళు కూడా గ్రామంలో ఏ పనులు చేయలేకపోతున్నారని చెప్పి ఆల్రెడీ గ్రామాల్లో ఉన్న ప్రజలు కూడా మా మీద సానుభూతి కురిపిస్తూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు, సర్పంచులు కూడా సిద్ధంగా ఉన్నారు. సర్పంచులకి సమాంతరమైన వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి మరి సర్పంచులు కుర్చీ లేని పరిస్థితిలో ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో కల్పించాడు. మరి దాని మీద సర్పంచులు అనేక మంది మనోవేదనకు గురయ్యి చాలామంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. దీన్ని పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారే బాధ్యత వహించాలండి. ఎందుకంటే సర్పంచులు ఎన్నో ఆశలతో వచ్చినప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు వైఖరి చూసినాక కంగు తినే పరిస్థితి ఏర్పడింది. అనేక మంది అప్పులు చేసి, అధిక వడ్డీలకు అప్పులు చేసి గ్రామాల్లో పనులు చేసిన సందర్భం ఉంది. మరి ఆ అప్పులకి వడ్డీలు కట్టలేక అనేక మంది సర్పంచులు ఆత్మహత్య చేసుకుంటూ ఉన్నారు. కనీసం బ్లీచింగ్ జల్లి లైట్ లేని పరిస్థితిలో కూడా ఈ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో కల్పించాడు. మరి ఆయన వ్యక్తిగత ఎజెండా ఏముందో మరి మాకైతే అర్థం కావట్లేదు. మేమైతే ఒకటే అనుకుంటున్నాం మేడం, ఒక జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఉండాలి, మిగతా వాళ్ళు ఎవరు కూడా పనులు చేసి మంచి పేరు తెచ్చుకోకూడదు. తెచ్చుకుంటే వాళ్ళు రాజకీయంగా ప్రభావితం చేస్తారు. ఒక జగన్మోహన్ రెడ్డి జగన్ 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 అనే పేరే వినపడాలని చెప్పి ఆ విధంగా రాజ్యాంగాన్ని కొల్లగొట్టాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఈ వాలంటీర్లు, ఈ సచివాలయ వ్యవస్థ వచ్చి సర్పంచులకి ఏమీ కూడా ఏమీ లేని పరిస్థితులు కల్పించాడు. గత ప్రభుత్వంలో, టీడీ ప్రభుత్వంలో సర్పంచులు మాకు ఇవ్వాల్సిన నిధులు వాళ్ళు ఇచ్చేవారు. కనీసం పింఛను ఇచ్చినప్పుడు కూడా ఒక పింఛన్కి ఒక పెన్షన్కి ఒక అప్లికేషన్ ఉండేదండి, దాని సర్పంచ్ సంతకం అనేది ఉండేది గత మరి చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో. అప్పుడు ఏమైనా పింఛను కొత్తగా కావాల్సినప్పుడు వాళ్ళు మా దగ్గరకు వచ్చేవారు, వచ్చి సంతకం పెట్టించుకుని వెళ్ళేవారు. అలాంటి గౌరవం అంత గత ప్రభుత్వంలో ఉండేది. ఎన్ఆర్జీఎస్ నిధులు ఉండేవి. ఎన్ఆర్జీఎస్ నిధులతో మేము నైంటీ పర్సెంట్ ఎన్ఆర్జీఎస్ నిధులు, ఒక టెన్ పర్సెంట్ గ్రామ పంచాయతీ నిధులతో అనేక మంది సర్పంచులు ఊరు మొత్తం సీసీ రోడ్లు వేసిన పరిస్థితులు మరి గత ప్రభుత్వంలో కూడా మరి ఉన్నాయి.
కృష్ణమూర్తి గారు, వైకాపా ప్రభుత్వం రాకముందు పంచాయతీలు ఎలా ఉండేవి, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
వైసీపీ ప్రభుత్వం రాక మునుపు ఇంతకుముందు ముందు ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రభుత్వాల్లో సర్పంచులు కావచ్చు, పంచాయతీల అభివృద్ధి నూటికి వందకు వంద పర్సెంట్ కూడా అభివృద్ధి జరిగింది. ఆ రోజు చెప్పినట్టుగా ప్రతి ఒక్క సర్పంచ్ కూడా ఒక రారాజుగా అభివృద్ధి ఏం చేయాలో, ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో ఆ అభివృద్ధి కార్యక్రమాలని ప్రజలకు, గ్రామానికి, పల్లెకు చేసి చూపించారు సర్పంచులు. ఆ విధంగా ఉన్నాయి కాబట్టి అప్పుడు ఇంతకుముందు ఆయన చెప్పినట్టు, పాపారావు చెప్పినట్టుగా దాదాపు అప్పుడు తొమ్మిది తొంభై పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం సర్పంచ్ ప్రభుత్వము పది పర్సెంట్తో కొన్ని వేల కిలోమీటర్ల రోడ్లు వేసిన ఘనత కూడా సర్పంచులకు గ్రామాలకు ఉండేది. మళ్ళీ ఈ రోజు కనీసం అంటే ఒక పదివేల రూపాయలు ఏ సందుకు పోయినా కూడా ఒక డ్రైనేజ్ వ్యవస్థ కానీ ఒక వీధి లైట్ కానీ వేయలేకపోతున్నాం. ఎందుకంటే దుర్మార్గమైన ఈ ప్రభుత్వంలో సర్పంచులు దీనావన స్థితిలో ఉన్నారు. కనీసం అంటే సర్పంచ్ వ్యవస్థ ఎలా ఉండాలి, సర్పంచ్కు ఏమేమి ఉండాలి, ఒక్క సర్పంచ్కు కాదు సర్పంచ్ మామూలు సామాన్యమైన కార్యకర్త కంటే హీనంగా ఉన్నాడు సర్పంచ్ ఈరోజు ఈ ప్రభుత్వంలో. ఇంతకుముందు ప్రభుత్వాల్లో మీసం మిగిలేసుకొని ఈ సర్పంచ్ అంటే ఇలా ఉన్నాడా, గ్రామంలోకి ఎవడు కొత్త వాళ్ళు వచ్చినా కూడా, గ్రామంలోకి ఎవడు ప్రజలు వచ్చినా కూడా సర్పంచ్ ఇల్లు ఎక్కడండి, సర్పంచ్ బాగా చేస్తున్నాడా, సర్పంచ్ ఎలాంటి వాడు అని చెప్పేసి పక్క గ్రామం నుంచి కానీ వేరే గ్రామం వస్తే సర్పంచ్ అనే దానికి ఒక అర్థం పరమార్థం ఉండేది. మళ్ళీ ఈ రోజు సర్పంచ్ అంటే సర్పంచ్ ఆ మామూలు కార్య సర్పంచ్ అంటే తెలియదు ఎవరికి. ఈ ప్రభుత్వం ఇస్తున్న సర్పంచ్ ఎలా ఉంటాడో తెలియదు, సర్పంచ్ ఇల్లు తెలియదు, సర్పంచ్ గ్రామంలో పోతేనే కదా ఏం చేస్తున్నాము పోవాలా, డబ్బులు లేవు, నిధులు లేవు, వచ్చిన డబ్బులని రెండు దాదాపుగా పన్నెండు వేల కోట్లు దొంగిలించాడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ ఏ విధంగా మేము పనిచేయాలా? సర్పంచ్ పక్క కోసం కార్యకర్తలు కానీ ఒక ప్రజలు కానీ ఆ రోజు ఎన్నో వాగ్దానాలు చేశాం. ఆ వాగ్దానాల ప్రకారం మేము ప్రజలు లేకపోతే ఏమయ్యా లైట్ లేదు, ఏమయ్యా నువ్వు రోడ్డు వేయలేదు, ఏమయ్యా డ్రైనేజ్ లేదు, ఆ రోజు జమ్మంగా చెప్పావు, ఆ రోజు గ్రామాల్లో ఓటు తెచ్చుకున్నావు, ఓటు తెచ్చుకున్న పాపానికి ఎక్కడే కానీ గ్రామాభివృద్ధి లేదు, నువ్వేం చేస్తున్నావు అని అడిగితే మేము చెప్పలేని పరిస్థితిలో ఉన్నాం. ఈ రోజు ఈ జగన్మోహన్ వచ్చిన తర్వాత ముందు ప్రభుత్వాలు బాగా చేసినాయి, మీరు ఎందుకు చేయలేదు అంటే ఆ ప్రజలకు మేము చెప్పుకోవడానికి సిగ్గులేక కనీసం అంటే ఇదయ్యా జగన్మోహన్ ప్రభుత్వంలో మేమేం చేయలేకపోతున్నాం, ఇది ప్రభుత్వ పరిస్థితి, ఈ ప్రభుత్వం మీకే తెలుస్తుంది, ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నామని కూడా మేము ఈరోజు తల పక్క తిప్పుకొని గ్రామాల నుండి పక్క గ్రామాలు లేదా పట్టణాలు తిరిగే పరిస్థితి వస్తుంది ఈ సర్పంచుల వ్యవస్థ ఈరోజు మేడం.
కోట్ల యాభై లక్షల మంది గ్రామ పంచాయతీ ప్రజలు, గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రజలు ఏ అభివృద్ధికి నోచుకోలేక ఇబ్బందులు పడుతున్నారు. ఈయన మా డబ్బుల్ని ఏ విధంగా అయితే ఆయన సొంత కార్యక్రమాలకి బటన్ నొక్కుతున్నాడో అదేవిధంగా మేము ఈ ఈ నెల రోజుల లోపల కూడా ఆయన మా నిధులు మాకు ఇవ్వకపోతే మా సర్పంచుల సత్తా ఏందో చూపిస్తూ ఆయన దిగిపోవడానికి సంబంధించిన బటను మా సర్పంచులు అందరూ కూడా నొక్కడానికి రెడీగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
భారతదేశానికి పల్లెలే పట్టుకొమ్మలన్నటువంటి ఈ నినాదం పూర్తిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పూర్తిగా పోయింది. కారణం ఏంటంటే గ్రామాల్లో మౌలిక వసతులు లేవు. గ్రామాల్లో మౌలిక వసతులు కల్పించడం కోసం డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ద్వారా ఆర్టికల్ రెండు వందల నలభై మూడు జి లెవెన్లో ఇరవై తొమ్మిది అంశాలను పొందుపరిచి గ్రామ పంచాయతీలకి స్థానిక సంస్థలకి కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగపరంగా బదలాయిస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యం చేసింది.
పాపారావు గారు, ఎన్నిక ఏదైనా వాటిని నెగ్గడం వెనుక చాలా వ్యయ ప్రయాసలుంటాయి. ఎంతో సేవ చేద్దామని, గ్రామం రూపురేఖలు మారుద్దామని ఎన్నో కలలతో సర్పంచులు అయిన వారి ఆశయాలు ఏవైనా నెరవేర్చుకోగలుగుతున్నారంటారా?
గ్రామంలో ఒక సర్పంచ్గా ఎన్నికవడం అనేది ఒక ఆషామాషి విషయం కాదు. గ్రామానికి సేవ చేస్తాడు అనే ఆలోచన ఉంటేనే ఒక గ్రామ సర్పంచ్గా ఎన్నుకుంటారు మేడం. ఒక ఎమ్మెల్యేగా గెలవటం మరి ఈజీ, ఒక ఎంపీగా గెలవటం ఈజీ, మరి ఒక ఎవరైనా కూడా ఆ విధంగా ఈజీగానే ఒక సర్పంచ్గా, ఎందుకు వాళ్ళు ఏంటంటే పార్టీ సింబల్ ఉండిద్ది, పార్టీ సింబల్ మీద గెలుస్తూ ఉంటారు. కానీ ఒక సర్పంచ్గా గెలవాలంటే చాలా మంచి లక్షణాలు ఉండాలి, మంచి గుణాలు ఉండాలి, మంచి వారు అనేది ఉండాలి. ఆ విధంగా అయితేనే సర్పంచ్గా ప్రజలు ఎన్నుకుంటారండి. మేము చూసి చూస్తూ ఉన్నాం, గ్రా సర్పంచ్ ఎన్నుకోవడానికి మామూలుగా పార్టీ అనేది ఉపయోగపడుతుంది. అలాంటి మంచి కరిష్మా ఉండి మంచి ఆలోచనతో మా గ్రామానికి సేవ చేద్దామని చెప్పి సర్పంచ్గా ఎన్నికయ్యి అనేకమైన ఇబ్బందులు పడి సర్పంచ్గా ఎన్నికైనాక మరి ఇక్కడ తీరా వచ్చినాక గ్రామాల్లోకి ఏమి చేయలేని పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి మేడం. ఎందుకంటే ప్రథమ పౌరుడు సర్పంచ్ ఏ విధంగా ఆలోచిస్తాడంటే గ్రామానికి మంచి పేరు తెచ్చుకోవాలి, మంచి పనులు చేయాలని అదే థింకింగ్లో ఆలోచించి ఆ విధంగానే ప్ర ప్రథమ పౌరుడు ముందుకెళ్తాడు. మరి తీరా మన ఈ ఈ రాష్ట్రంలో సర్పంచులు ఏమి చేయలేని పరిస్థితి ఈ రాష్ట్రంలో మరి ఉంది. ఎందుకంటే జగన్ జగన్మోహన్ రెడ్డి గారు మా సర్పంచ్ నిధులు అలాగే ఎన్ఆర్జీఎస్ నిధులు ఏ నిధులు కూడా ఇవ్వకుండా మరి అందరూ బటన్ నొక్కుడు కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి మన సర్పంచులు అన్నట్టు నువ్వు బటన్ నొక్కుంటా ఉండు, మేము మే నెలలో సర్పంచులు కానీ జ ప్రజలు కానీ బటన్ నొక్కడానికి రెడీగా ఉన్నారు, నేను ఇంటికి పంపించడానికి కూడా రెడీగా ఉన్నారు మేడం.
Okay sir,
ఎందుకంటే సర్పంచులు ఆ విధమైన మనోవేదన గు గురవుతూ ఉన్నారు. తీరా గ్రామాల్లో వచ్చినాక ప్రజలు మమ్మల్ని మాకు ఎంతో సహకరించారు వాస్తవం చెప్పాలంటే.
okay sir,
లేకపోతే ప్రజలు మా మా మీద తిరుగుబాటు చేసేవారు, ఏ పని చేయలేదని. కానీ తిరుగుబాటు అనేది జగన్మోహన్ రెడ్డి గారి మీద చేయడానికి ఆల్రెడీ సిద్ధపడిపోయారు.
okay sir.
ఆ విధంగా చేస్తారు మేడం.
కృష్ణమూర్తి గారు, పంచాయతీ డబ్బులు ప్రభుత్వం లాగేసుకోవడం వల్ల నిధులు లేకుండా పోయాయంటున్నారు. ఊరికిచ్చిన మాట కోసం సొంతంగా ఎదురు డబ్బులు ఖర్చు పెడుతున్న వాళ్ళు కూడా ఉన్నారా?
దాదాపు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏ ఒక్క రూపాయి ఇవ్వడం లేదు. కేంద్రం ఇచ్చింది కూడా పన్నెండు వేల నాలుగు వందల కోట్లు దొంగిలించింది. ఏ విధంగా చేయలేకపోతే గ్రామాల్లో తిరగలేం. దాదాపు సిక్స్టీ నుండి సెవెంటీ పర్సెంట్ సొంత డబ్బులు పెట్టుకుని చేయలేకపోతే మా పరిస్థితులు ఎలా ఉంటాయి? గ్రామాల్లో తిరగలేం. ఒక పార్టీ గుర్తుపైన గెలిచిన వాళ్ళం కాదు, కనీసం అంటే మేము ఎంతో ఎంతో చరిస్మా లీడర్లు గెలిచింటారు కాబట్టి ఏదో చేస్తాం, మీ ఏదో ఒరగబెడతామని ఆ రోజు మేము ప్రజల్లోకి వెళ్ళాం. ప్రజల్లోకి వెళ్తే ఆ వ్యక్తిత్వాన్ని కాకుండా ఇప్పుడు గ్రామంలో ముగ్గురు నలుగురు సర్పంచ్గా నిలబడి ఉంటారు. ఏ ఒక్కరైతే వీళ్ళు మేలు, ఏ ఒక్కరైతే అభివృద్ధి చేస్తారు గ్రామాన్ని, ఎవరికి ఓటేస్తే మనకి రేపు పొద్దున గ్రామ అభివృద్ధి జరుగుతుంది, ఎవరికి ఓటేస్తే మాకు ఈ న్యాయమైన కోరికలు నెరవేరుతాయి. ఒక రేషన్ కార్డు కావచ్చు, ఒక స్టేషన్ల వ్యవహారం కావచ్చు, ఒక పెన్షన్ కార్యక్రమం కావచ్చు, ఒక పాస్బుక్ కావచ్చు, ఎవరైతే దీన్ని నెరవేరుస్తారో అని నెరవేర్చగలిగే వ్యక్తి సత్తా ఉండే వారికి ఓటేస్తారు. అలాంటి ఓటేసిన వాళ్ళకి ఈ రోజు మేము గ్రామంలో ఏమి చేయలేకపోతున్న బాధ ఉంది. ఆ బాధను అధిగమించుకొని దిగమింగుకొని మేము ఈరోజు కొన్ని వ్యవస్థల ద్వారా మా సొంత డబ్బులు కూడా పెట్టుకొని చేసే పరిస్థితి వచ్చింది. చేయలేకపోతే గ్రామాల్లో రేపొద్దున తిరగలేం. మా డిమాండ్స్ ఒకటే మేడం, పన్నెండు వేల కోట్లు ఇచ్చేంత వరకు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దించుతాం. మాకు వచ్చే నిధులు దాదాపు పన్నెండు వేల కోట్లు ఈ నెల లోపల ఇస్తే పర్వాలేదు, లేకుంటే కబడ్దారని చెప్పేసి మేము కూడా సర్పంచులంతా కార్యాచరణ ముందు తీసుకెళ్తాం.
కృష్ణమూర్తి గారు, కొంతమంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్న వార్తలు కూడా విన్నాం కదా, అసలు ఎందుకని ఆ పరిస్థితి ఉత్పన్నమైందంటారు?
సర్పంచ్ దాదాపుగా రాష్ట్ర రాష్ట్రంలో పన్నెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది మంది సర్పంచులు ఆ రోజు గెలవబడ్డారు. దాదాపుగా దాంట్లో వైసీపీ వాళ్ళు దాదాపుగా తొమ్మిది వేల ఏడు వందల నలభై ఆరు మంది వైసీపీ వాళ్ళు ఉంటే రెండు వేల ఆరు వందల మంది తెలుగుదేశం పార్టీ వారు ఉన్నారు. కనీసం అంటే వైసీపీ వాళ్ళు ఎక్కువ చనిపోతున్నారు. మేము దాదాపు ఇరవై రెండు మంది సర్పంచులు బిల్లులు చేశారు. అధికారంలో ఉన్నాం కదా మేము, అధికార పార్టీ వాళ్ళము, ఏ కొద్దో గొప్ప డబ్బులు రాకపోతాయని సర్పంచులు దాదాపు ఇరవై రెండు మంది సర్పంచులు అభివృద్ధికి నోచుకొని ఇరవై లక్షలు ముప్పై లక్షలు మా ప్రభుత్వము, మేము జగన్మోహన్ రెడ్డి కదా మేము గెలిచాం అనే ఉద్దేశంతో వాళ్ళు ఇరవై లక్షల రూపాయలు పనిచేశారు. ఏ ఒక్క సర్పంచ్కు కూడా ఒక లక్ష రూపాయల పల్ల పాపన పోలేదు. వాళ్ళ ఆత్మహత్యలు శరణం. రీసెంట్గా మా జిల్లాలో కూడా ఇద్దరు సర్పంచ్ చనిపోయారు. కొన్ని కొన్ని ఉదాహరణలు చూస్తున్నాం. ఇరవై మంది సర్పంచులు దాదాపుగా బిల్లులు రాక దాదాపు ఒక సర్పంచ్ ఇరవై లక్షల ముప్పై లక్షలు పెట్టి గెలిచాడు. అవి అప్పులు తీరగానే మరీ అభివృద్ధికి ప్రజలు తట్టుకోలేక గ్రామాల అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఆయన తాపత్రయంతో మా గవర్నమెంట్ వస్తాయని చెప్పేసి వాళ్ళు కూడా ఇరవై లక్షలు ముప్పై లక్షలు చేశారు. వాళ్ళు వడ్డీలు కట్టుకోలేక మానసిక క్షోభను అనుభవించి ఏ కొద్దిగా గొప్ప ఎకరా రెండు ఎకరాలు అమ్ముకొని అవి కట్టక చాలకపోతే వాళ్ళు ఆత్మహత్యలు శరణం మేడం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో ఇరవై రెండు మంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నారు.
Okay sir. Right. Paparao గారు, వేసవి వస్తోంది, మంచినీళ్ళు ఇవ్వాలి, చిన్న చిన్న మరమ్మతులు చేయించాలి, రోడ్లు శుభ్రంగా ఉంచాలి, సిబ్బందికి జీతాలు ఇవ్వాలి. అయితే వీటికైనా పంచాయతీల దగ్గర డబ్బులు ఉన్నాయంటారా? ఒకవేళ ఆ సేవలు కూడా ప్రజలకి ప్రభుత్వం అందివ్వకపోతే ప్రజలు ప్రభుత్వం మీద ఆగ్రహంతో ఉండాలి. ఈ నేపథ్యంలో మీ ఉద్యమానికి స్థానిక ప్రజల నుంచి మద్దతు లభిస్తోందా?
స్థానిక ప్రజల నుంచి మద్దతు పూర్తిగా మాకు లభిస్తుంది మేడం. ఎందుకంటే వాళ్ళు అర్థం చేసుకున్నారు కాబట్టి పూర్తిగా లభిస్తుంది. కానీ ఈ వేసవకాలానికి కూడా మేము మొన్న డిమాండ్ చేసాం, అయ్యా పదిహేనో వార్డు సంఘ నిధులు ఎటు తిరిగి నువ్వు దొంగిలించావు, కనీసం మీరు ఇవ్వాల్సిన ఐదో వార్డు సంఘ నిధులన్నా మీరు గద్దె దిగబోయే ఒక రెండేళ్ళ ముందు అయినా ఐదో వార్డు సంఘ నిధులు ఇచ్చి మరి కొంత సర్పంచ్ని మేలు చేయమని చెప్పి కూడా మొన్న కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారిని మరి మీడియా మీడియా సముఖంగా కోరటం జరిగింది. మరి చూద్దాం, ఆలోచన చేస్తాడేమో, గద్దె దిగబోయే ముందు సర్పంచ్కి ఏదో కనీసం ఈ సన్న సాయవాన్ని చేస్తాడేమో అనేది ఆశతో ఉన్నాం. ఖచ్చితంగా ఐదో వార్డు సంఘ నిధులు విడుదల చేయాల్సి చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ ఐదో వార్డు సంఘ నిధులన్నా వస్తే గ్రామంలో సమ్మర్లో వచ్చే మరి వేసవకాలానికి ప్రజలకి సౌకర్యం, వాటర్ డ్రింకింగ్ వాటర్ అవ్వచ్చు, తర్వాత మరి అనేక మరి ఇబ్బంది లేకుండా మేము మరి చేద్దామనే ఆలోచనతో ఉన్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఐదో వార్డు సంఘం నిధులు ఇవ్వకపోయినా కూడా మరి సర్పంచులు కూడా వాళ్ళ సొంత నిధులతో కూడా మరి డ్రింకింగ్ వాటర్ జనాలకు ఇబ్బంది కల కలగకూడదు కాబట్టి చేయటానికి సిద్ధంగానే ఉన్నారు. మరి దానికి ఎందుకంటే రాబోయేది జనసేన టీడీపీ ప్రభుత్వమే, అది క్లియర్గా అర్థమైపోయిందండి. నేను వైసీపీ సర్పంచ్కి మరి వైసీపీ సర్పంచ్ అయినా కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారు వైఖరి నచ్చక, ఈయన వ్యవస్థ నచ్చక, రాష్ట్రంలో మరి వారిని చేసే మరి నిధులు డైవర్ట్ విధం నచ్చక నేను ఆ పార్టీ కూడా రాజీనామా చేశానండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత ఎంతో అమితంగా మరి అభిమానించేవాడిని. అలాంటి నేనే అతనికి మరి రాజీనామా చేశానంటే రాష్ట్రంలో మరి ఏ విధమైన పరిస్థితి ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు.
గ్రామాలకు పంచాయతీ నిధులు రాక స్తంభించిపోయి గ్రామాల్లో అభివృద్ధి నిలిచిపోయింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం మీద ప్రజలు ఎలాంటి వైఖరితో ఉన్నారు? ప్రజలు కూడా మీలానే ఆలోచిస్తున్నారంటారా?
మేడం, ఖచ్చితంగా ప్రజలు ఆలోచన చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపడం అంటే మామూలుగా పోయినసారి టీడీపీ గవర్నమెంట్కి ఎన్నైతే ఇరవై మూడు సీట్లు వచ్చినాయో మళ్ళీ రివర్స్గా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ఇరవై మూడు సీట్ల కంటే ఎక్కువ ఇచ్చే పరిస్థితి రాష్ట్రంలో ఎక్కడ లేదు. ప్రజలు ఆల్రెడీ సిద్ధపడిపోయారు. ఆ ఇరవై మూడు సీట్లు జగన్మోహన్ రెడ్డి గారికి వస్తే చాలా గొప్ప మేడం. ఆ విధమైన మామూలుగా పతనం అనేది మా సర్పంచ్లతోనే మొదలైంది, స్టార్ట్ అయింది మేడం. సర్పంచుల తిరుగుబాటుతోనే జగన్మోహన్ రెడ్డి గారికి పతనం మొదలైంది. ఆ తిరుగుబాటుతోనే అన్ని అవస్థలు కూడా ఒకళ్ళు ఒకళ్ళు తిరుగుబాటు చేసి ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రజలు కూడా తిరుగుబాటు చేసే పరిస్థితికి వచ్చి ఇరవై మూడు సీట్లకే అతను పరిమితం అవుతున్నాడు, ఖచ్చితంగా అవుతాడు కూడా, దాని సమస్య లేదు మేడం.
ఓకే సార్. కృష్ణమూర్తి గారు,
ఎందుకంటే ఇది వైసీపీ సర్పంచ్ చెప్పిన మాట ఇది మేడం, why ఇది వైసీపీ సర్పంచ్న చెప్పిన మాటే. మేము అనేక జిల్లాల్లో, అనంతపురం జిల్లా అవ్వచ్చు, కర్నూలు జిల్లా అవ్వచ్చు, రాయలసీమ జిల్లా సర్పంచ్తో కూడా నేను రోజు మాట్లాడుతూ ఉంటాను. మాట్లాడితే అన్న ఇక్కడ రాయలసీమలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సీట్లు వచ్చే పరిస్థితి లేదు, ఎందుకంటే మేమేమన్నా సానుభూతిగా ఉన్న పార్టీ పరంగా ప్రజలైతే ఆల్రెడీ తిరుగుబాటు మొదలుపెట్టారు, రేపు వాళ్ళు కూడా గద్దె దింపడానికి రెడీగా ఉన్నారు. మా జిల్లాలో కూడా ఆయన సీట్లు వచ్చిన సీట్లు వచ్చే పరిస్థితి కూడా లేదని చెప్పారు. నేను కడప జిల్లా వాళ్ళతో కూడా చాలామందితో కూడా మాట్లాడితే సొంత జిల్లాలోనే వ్యతిరేకత ఎక్కువగా ఉంది.
ఓకే ఓకే అండి.
మరి అలాంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చుకున్నాడు మేడం.
ఓకే కృష్ణమూర్తి గారు, ఈ ప్రభుత్వం స్థానిక ప్రభుత్వాలను కాపాడుతుంది అనే నమ్మకం మీకు ఏమైనా ఉందా? సర్పంచులు, వార్డు సభ్యులు మరోసారి ఇదే ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారా?
ఈ ప్రభుత్వము ఇంతకుముందు మేడం ప్రతి ఒక్కరు కూడా రావాలి జగన్, కావాలి జగన్ అన్నారు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా వార్డు మెంబర్లుగా సర్పంచ్లుగా గ్రామాల్లోకి వెళ్తే గ్రామంలో ఉన్న వెయ్యి రెండు వేల మంది ఓటర్లు కూడా పోవాలి జగన్ పోవాలి జగన్ అంటున్నారు. కానీ ఎవరే కానీ న్యాయం జరుగుతుంది ఈ ప్రభుత్వంలో కూడా ప్రజలు కూడా కించిత్ ఎక్కడ కూడా ఏమంత రెండు పర్సెంట్ నుండి పది పర్సెంట్ వరకు కూడా వాళ్ళు కావాలంటున్నారు. కానీ నైంటీ పర్సెంట్ గ్రామాల్లో పట్టలు పల్లెల్లో పట్టుకొమ్మలుగా ఉన్న ప్రజలు కానీ రైతులు కానీ కూలీలు కానీ రైతు కూలీలు కానీ ప్రతి ఒక్కరూ కూడా ఈయన పోవాలంటున్నారు. ఈయన వల్ల మాకు అభివృద్ధి జరగదని, అభివృద్ధి శూన్యమని తెలుసు. అదే రాబో ప్రభుత్వము, అదే టీడీపీ జనసేన ప్రభుత్వం వస్తుంది. ఆ ప్రభుత్వంలో అయినా కానీ మా వార్డు సభ్యులు కానీ సర్పంచులు కానీ గ్రామాల అభివృద్ధి జరగకపోతాయా? కనీసం ఖచ్చితంగా ఇంకా రెండు సంవత్సరాలు సర్పంచులుగా ఉంటాం. ఆ మూడేళ్ళు కష్టపడింది, ఈ మూడేళ్ళు ఎట్లా ఇవ్వలేడు ఈయన. ఇవ్వకపోయినా కూడా రాబో పార్టీ, రాబో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు రెండు సంవత్సరాలు వీళ్ళు ఉంటారు కాబట్టి అప్పుడు గ్రామాల అభివృద్ధి చేసుకుందామని వార్డు మెంబర్లు కానీ సర్పంచులు కానీ గ్రామాలకు వెళ్తే గ్రామ రైతులు, గ్రామ ప్రజలు చెప్తున్నారు మేడం. ఈరోజు వచ్చేది రెండేళ్లలో మీరు రెండేళ్లలో మీ గవర్నమెంట్ తెలుగుదేశం పార్టీ వస్తుంది, అప్పుడు మీ అభివృద్ధికరం చేయండి అంటున్నారు. కానీ ఇప్పుడు మాత్రం మాకు ఈ ప్రభుత్వం, ఈ జగన్ ప్రభుత్వము ఇస్తుంది ఒక్క రూపాయి గ్రామ పంచాయతీలకని మాకైతే నమ్మకం లేదు, ఇవ్వడు కూడా అని మేము అనుకుంటున్నాం మేడం. కనీసం అంటే ఈయన కనీసం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు ఇవ్వలేకపోతున్నాడు, ఇంకా రాష్ట్ర ప్రభుత్వం ఏమిస్తున్నాడు మేడం? మేమైనా ఇచ్చే పరిస్థితులు లేడు. ఈయన ఇచ్చినవన్నీ కూడా మా ఏవైతే కేంద్ర ప్రభుత్వం నిధులు పడతాయో ఆ నిధులు వస్తాయని ఈయన నవరత్నాల పేరిట బటన్ నొక్కుతున్నాడు. మా దుఃఖ మీరు ప్రతి మా అమౌంట్ పడింది అంటే ఆయన బటన్ నొక్కుడే. ఆ రోజు మేము ఎక్కడ ఏ కర్నూలులోనో ఏ అనంతపూర్లోనో ఏ మహబూబ్నగర్లో పెడితే ఏ రాష్ట్రంలో జిల్లాలో వెళ్తే బటన్ నొక్కుతున్న జగన్మోహన్ అంటే ఆ రోజు మా సర్పంచ్ నిధులు పన్నాయనే మాకు లెక్క. దాదాపుగా పన్నెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఈయన దొంగిలించాడు అంటే దాదాపుగా ఈయన ఎలాంటి ముఖ్యమంత్రి అంటే గ్రామాభివృద్ధి తెలియదు ఆయనకు. నువ్వు ఏ విధంగా ముఖ్యమంత్రి అయినావో, నువ్వు ఏ విధంగా పరిపాలన చేస్తున్నావో, నువ్వు ఏ విధంగా వాగ్దానాలు చేసావో నవరత్నపేట మేము కూడా గ్రామానికి ఆదర్శంగా చేయాలని ఒక సర్పంచ్గా ప్రజలతో ఓటేసి గెలిపే సర్పంచ్లు, మళ్ళీ మేము కూడా ప్రజాప్రతినిధులమే. నువ్వు ఎలా నమ్మకంగా ఇచ్చావు వారంటీలు మేము కూడా చేయాలనే ఉద్దేశంతో మళ్ళీ మా గ్రామ నిధులు ఎందుకు ఆపుతున్నావు, ఎందుకు మా గ్రామాల్లో డబ్బులు ఇవ్వలేకపోతున్నావు? నువ్వు ముఖ్యమంత్రి, మేము కూడా ప్రజాప్రతినిధులే. ప్రథమ పౌరుడు పట్టణానికి కాదు పల్లెకి ప్రథమ పౌరుడు సర్పంచ్. అలాంటి సర్పంచ్కి ఎందుకు నువ్వు నిర్వీర్యం చేస్తున్నావు అని మేము ఈరోజు ఎప్పుడు పోతాడయ్యనా, ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయా, నువ్వు ఏ విధంగా బటన్ నొక్కావో త్వరలో జరగబోయే ఎలక్షన్లో ప్రతి ఒక్క సామాన్య కార్యకర్త కాటువంటి వార్డు మెంబర్ వరకు, సర్పంచుల వరకు ప్రతి ఒక్క రైతు కూడా నీకు బటన్ నొక్కి తగిన బుద్ధి చెప్తానని కూడా మేము ఈ ప్రభుత్వాన్ని మేము శాసిస్తున్నాం.
ధన్యవాదాలు సార్ పాపారావు గారు, కృష్ణమూర్తి గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.